இது பிரச்சனை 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 यार अच्छा केलेले रान प्रदेश पन्तले माइन्ड गरेछ नि हैन यसको अतना न हैन रन चार हजार पछाडि गाउँमा जास्का र मम्माले हेलो हास्ता यसको पन्च गर्छ यार अलग है सतीश बिल्कुल अच्छा ठीक है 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 अच्� దాని మీద నేనేమి స్పందించే పరిస్థితిలో లేను ఎందుకంటే నా ఆశయం మళ్ళా ఇక్కడి నుంచి కూటమి అభ్యర్థిగా మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నాను లేదంటే మళ్ళీ రకరకాల విపరీతార్థాలు తీసేస్తారు మనం కాదు కొన్ని బ్లూ ఛానల్స్ సో అని కూటమి అభ్యర్థిగా నర్సాపురం నుంచి సర్వేలు చేసుకోండి కనీసం రెండు లక్షల మెజార్టీతో నెగ్గుతాను అని మీకు అనిపిస్తే అవకాశం ఇవ్వండి అని చెప్పి నా వంతు ప్రయత్నం తెలియజేసే ప్రయత్నం నేను చేస్తున్నా సో నా నాకు నా నమ్మకం కూటమి అభ్యర్థిగా పార్లమెంటుకి సర్వేల అనంతరం అవకాశం వస్తుందేమో అని నా భావన ఒకవేళ అది కాదు మరి నాకు ఈసారి నువ్వు ఉండవలసింది కేంద్రంలో కాదు రాష్ట్రంలోనే అని నేను నమ్మే వెంకటేశ్వర స్వామి నా నెత్తని రాస్తే యాక్సెప్ట్ చేస్తాను కేంద్రంలో ఉంటావా రాష్ట్రంలో ఉంటామా ఢిల్లీయా అమరావతి అనేది మరి రెండు రోజుల్లో తేలుతుందని నేను అనుకుంటున్నా ఆల్రెడీ తేలిపోయిందని కొన్ని ఛానల్స్లో వచ్చింది సో అదో ఏదో ఏదోటి నిజమవుతుంది కేంద్రమా నేను కోరుకున్న కేంద్రమా ప్రజలు కోరుకుంటున్న రాష్ట్రమా ఎందుకంటే మెజారిటీ పీపుల్ మీరు అసెంబ్లీకి రండి మీరు స్పీకర్ స్థానంలో ఉండాలి అండ్ కొందరు అలా రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తుంది ఏమో మరి నాకు నేను కోరుకునేది అనుకున్నామని జరగవు అన్ని అనుకోలేదని ఆగవు కొన్ని జరిగేవన్నీ మంచి కని అనుకోవటమే మనిషి పని అది సో ఆత్రేయ గారి సినిమా పాటది ఏ సినిమా మురళీకృష్ణ సో ఆ పాటను నేను బలంగా నమ్ముతాను చూద్దాం మరి దేవుడు ఏం రాశాడో ఈ నాయకులు ఏం రాయబోతున్నారో ఒకటి రెండు రోజుల్లో తెలుస్తుంది ఒకటి నిజం మరి ఆ న్యూస్ని బట్టి చూసినా ఏ రకంగా చూసినా పోటీలో అయితే ఉంటాను ఉండాలి అన్నది డిసైడెడ్ తండ్రి బాధ్యరాజు గారు నాకు తెలిసి బాపరాజు గారు నేను పోటీలో ఉంటే ఆయన పోటీ చేయను అని అన్నారు సో తండ్రి కొడుకుల మధ్యన పోటీ ఉండదని నేను అనుకుంటున్నాను మీకు సీట్ రాలేదని ముగ్గురు రెండు పార్టీలు ముగ్గురు పార్టీల అధినాయకులు కలిసి ఒక ఆలోచన చేయాలి ఖచ్చితంగా కూటమిలో రంగకృష్ణ గారికి సీటు కేటాయించాలని ఒక నిర్ణయం వచ్చినట్టు ఛానల్స్ లో కూడా వచ్చినాయి సార్ దాని మీద మీకు ఏదైనా సమాచారం కానీ భరోసా కానీ వాళ్ళు ఇచ్చారు అది ఇప్పుడు ఒక్కవేళ ఇచ్చినా చెప్పలేని పరిస్థితి సో అని చేత ఇవ్వలేదనే చెప్తాను ఇచ్చినా చెప్పలేదు శాసనసభకి మీరు ప్రాతినిధ్యం ఏం చెప్పలేదు ఊ అంటారండి ఏ ఊ అంటారు సార్ మీరు ఉండి అంటారా ఉంగుటూరు అంటారండి అంటే అది ఉంది నాకు తెలియదు నరసాపురంలో అయితే మీరు అన్న రెండో లేదు సో అనిచేత ఆ ఊకైతే అంట సార్ ఉండే నియోజకవర్గంలో కూడా మీకు పాలాభిషేకం చేయడం మీకు మీకు సీటు కేటాయిస్తారన్న ప్రచారం సాగడంతో హ్యూజ్ స్థాయిలో బాగా ఆదరణ లభిస్తుంది సార్ దాన్ని మీది దాన్ని ఏ రకంగా తీసుకుంటారో దాన్ని బేస్ చేసి అన్న అడిగే అవకాశం ఉంది నేను అసలు అసెంబ్లీ అడగలేదు నేను ఇంకా నరసాపురం అడుగుతున్నాను ఇలాగా చెప్పాను కదా దేవుడు ఏది రాశాడో ఈ నాయకులు నా నెత్తిన ఏ సీట్ రాస్తారో నాకైతే నిజంగా తెలియదు నేను మీడియాలో వార్తలే చూశాను నీతిలాగా తెలుసని మీరు అనుకుంటే తప్పులేదు కానీ తెలియనప్పుడు తెలియదు అని చెప్పడంలో కూడా తప్పులేదు నేను ఏదో డాబ్కి నాకు అన్నీ తెలుసు అని చెప్పుకోను ఇంత ఊరికే వేస్ట్ చూద్దాం ఒకసారి రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కాబట్టి జాయినింగ్ ఉంటే ఎలాగో తెలుస్తుంది జాయినింగ్ లేకపోతే ఏమైనా జాయినింగ్ అన్నారు కదా అని మీరే అడగవచ్చు